Welcome to my channel M M K channel. Sankranti pandaga రోజు ఈ ముగ్గులు వేసుకుంటాం అనమాట. పన్నెండు ద్వారాలు ముగ్గు వేసుకొని శంఖమయ్య కావిడి గొడుగు వేసుకుంటాము. రథము, శంకు చక్రాలు, గుమ్మడికాయ, చెరుకు ఇవన్నీ ముగ్గులు వేసుకుంటాం అన్నమాట. ముగ్గు వేసుకొని పీట వేసుకొని పీట మీద ముగ్గు వేసుకొని ప్లేట్లోన చిక్కుడుకాయలు, రేగుపళ్ళు బండ్లాగా తయారు చేసి పెడతాము. అలాగే బూరెలు గారెలు కూడా బండ్లు పెడతామన్నమాట. చెంబుతో నీళ్ళు పెట్టి ఒక అద్దం పెడతాము. అద్దం దగ్గర దీపం పెడతాము. అగరబత్తీలు అన్నీ పూజ చేసుకుంటాం అనమాట. శంఖమయ్య పూజ అంటారు దాన్ని. నెలగంటు పెట్టింది మొదలు ముగ్గులు వేసుకుంటాము. సంక్రాంతి పండుగతోటి లాస్ట్ అనమాట. శంఖమయ్య వెళ్ళిపోతాడు.